మహిళల గౌరవం పెరిగేలా ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేక అభివృద్ధి సంక్షేమ పథకాలను చేపడుతుందని జిల్లా కలెక్టర్ కె హైమవతి అన్నారు. మంగళవారం దుబ్బాక ఐఓసీలో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా దుబ్బాక పట్టణంలోని మహిళలకు జిల్లా కలెక్టర్ ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం మహిళలను దృష్టిలో పెట్టుకుని వారు ఆర్థికంగా అభివృద్ధి చెందడమే వారి గౌరవం పెరిగేలా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఇదే ఐఓసీ కార్యాలయంలో గతంలో గ్రామీణ ప్రాంత మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేయడం జరిగిందని, ఇప్పుడు దుబ్బాక పట్టణంలోని మహిళలకు పదకొండు వేల ఒక వంద ఐదు చీరలను పంపిణీ చేస్తున్నామన్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఇరవై ఆరు వేల కొత్త రేషన్ కార్డులను ఇవ్వడమే కాకుండా పాత రేషన్ కార్డులో డెబ్బై తొమ్మిది వేల పేర్లను అదనంగా చేర్చి లబ్ధి చేకూర్చడం జరిగిందన్నారు. ఉచిత బస్ కార్యక్రమం ద్వారా కోట్లాది రూపాయల విలువైన ఉచిత ప్రయాణాలు మహిళలకు చేరవేశామన్నారు. సొంత ఇంటిలో నివసించాలనేదే ప్రతి ఒక్కరి కల అని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో ఆ కల నెరవేరుతుందన్నారు. ఇండ్లు లేని వారందరికీ సొంత ఇంటిని అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయమని, దుబ్బాక నియోజకవర్గంలో మొదటి విడుదల మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేయడం జరిగిందని, రానున్న ఏప్రిల్ నెలలో రెండో విడతలో మరో మూడు వేల ఐదు వందల ఇండ్లను అర్హులైన వారికి అందించడం జరుగుతుందని, జిల్లా వ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందలు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఇప్పటికే ఎనభై శాతం ఇండ్ల నిర్మాణం గ్రౌండింగ్ జరిగిందని, ఆయా స్థాయిలో డబ్బులు కూడా వారి అకౌంట్లలో ప్రభుత్వం జమ చేసిందన్నారు. జిల్లాలో రైతు భరోసా కింద మూడు వందల తొంభై కోట్ల రైతుల ఖాతాలో జమ చేశారన్నారు. గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల లోపు గృహాలకు ఉచిత కరెంటు ఇవ్వటం జరుగుతుందని, వడ్డీ లేని రుణాలు దుబ్బాక పట్టణంలో ఒక కోటి ఇరవై ఆరు లక్షలు ఆయా గ్రూపులకు అందజేయడం జరిగిందన్నారు. ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరలకు అర్హులే అని గ్రూపుల్లో ఉన్నవారికి మాత్రమే ఇస్తారనే అపోహ వద్దని తెలిపారు. మీ వార్డుల వారీగా అర్హత గల ప్రతి మహిళకు అధికారులు చీరలు పంపిణీ చేస్తారని, వార్డుల్లోని మహిళలు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొనాలన్నారు. ప్రభుత్వం అందించే అన్ని పథకాలను స్వీకరించి మహిళలకు ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా లబ్ధి పొందాలన్నారు. అనంతరం అధికారులతో కలిసి మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Siddipet R D O Sadanandam, Dubbaka A M C chairman Kongara Ravi, additional D R D O Sudheer, P D MEPMA Hanumanth Reddy, municipal commissioner Ramesh Kumar, tahsildar, M P D O తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకి అందరికీ నా యొక్క నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత ఏడు నెలల నుంచి మనము ప్రభుత్వం అమలు చేసే అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో మీరందరూ లబ్ధి పొందుతున్నారు. మీరందరూ ఆ యొక్క బెనిఫిట్స్ పొందుతున్నారు కదా, పొందుతున్నారా లేదా? పొందుతున్నారు. ఉదాహరణకి ఫ్రీ బస్ సౌకర్యం, అందరు బస్ సౌకర్యం వాడుకుంటున్నారు కదా. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన జిల్లాలో ఇప్పటికీ నూట నలభై కోట్ల పైగా టికెట్స్ కలెక్షన్ అయ్యాయి. అంటే ఏంటి, గవర్నమెంట్ అవి రీపే చేసింది డిపార్ట్మెంట్ వారు. అదే రకంగా రేషన్ కార్డు డిస్ట్రిబ్యూషన్ చేశాము. కొత్త రేషన్ కార్డులు ఇరవై ఆరు వేలు చిల్లర ఇచ్చాము. అది కాకుండా మెంబర్స్ అడిషన్స్ ఇక్కడే ఇక్కడే చేసుకున్నాం. ఆ ప్రోగ్రామ్ కూడా అప్పుడు కూడా మీరు అందరూ వచ్చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే కనుక ఫ్యామిలీలో మెంబర్ కొంతమంది రేషన్ కార్డులు ఇంక్లూడ్ అయ్యి లేరు, మెంబర్ అడిషన్స్ అని అలాంటి కార్డులు కూడా మనం ఒక డెబ్బై తొమ్మిది వేల మందికి మన జిల్లాలో ఇచ్చున్నాం. సో అంటే ఏంటి, మనము ఏ ప్రోగ్రాం పెట్టుకున్నా కంప్లీట్గా అందరికీ బెనిఫిట్ పొందడానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు లేకుండా మనం ఊహించుకుంటామా? ఊహించుకోలేము. ప్రభుత్వము ఎంతో రిస్క్ తీసుకొని అందరికి కూడా ఇందిరమ్మ ఇవ్వ ఇవ్వ ఇల్లు ఇవ్వాలి, ప్రతి ఒక్కరూ సొంత ఇంటి వాళ్ళు కావాలని మహిళా మహిళలందరికీ కూడా కాన్స్టిట్యుయెన్సీలో మూడు వేల ఐదు వందలు ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఇవ్వడం జరిగింది. మన జిల్లా మొత్తంలో కూడా పన్నెండు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేశాం. సో దానిలో మనకి ఎనభై శాతం పైగా గ్రౌండింగ్ అయింది. స్టేట్లో మనం కూడా వన్ ఆఫ్ the best పొజిషన్లో ఉన్నాం, టాప్ పొజిషన్లో ఉన్నాం, టాప్ త్రీలో ఉన్నాం మనం కూడా. అంటే ఏంటి, ఇందిరమ్మ ఇల్లు గ్రౌండింగ్ చేసుకొని చక్కగా మహిళా మహిళలందరూ కూడా కట్టుకుంటున్నారు. కాబట్టి అదొక గౌరవం కదా, ఈ సొంత ఇంటి కళ అనేది అదొక మనందరికీ కూడా ఒక గౌరవ సూచకం అనమాట. అలాంటి గౌరవాన్ని ప్రభుత్వం మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా బెనిఫిషరీస్ ఉంటే కనుక మళ్ళీ మనం ఏప్రిల్ నుంచి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. సెకండ్ ఫేజ్లో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ శాంక్షన్స్లో మళ్ళీ మూడు వేల ఐదు వందల మందికి మున్సిపాలిటీల వాళ్ళు కానివ్వండి, దుబ్బాక కాన్స్టిట్యుయెన్సీల వాళ్ళు కానివ్వండి, మళ్ళీ గవర్నమెంట్ ఇంకొక మూడు వేల ఐదు వందలు శాంక్షన్ చేస్తారు. ఇది ఇంతేకాకుండా గృహజ్యోతి పథకము మీ అందరు లబ్ధి పొందుతున్నారు. అంతేకాకుండా రైతు బంధు కింద మూడు వందల తొంభై కోట్ల రూపాయలు పైగా అందరికి కూడా రైతులకు సబ్సిడీ బ్యాంక్ అకౌంట్లో రిలీజ్ చేయడం జరిగింది. అదే రకంగా వడ్డీ లేని రుణాలు మన జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఎస్హెచ్జి మెంబర్స్ అందరికి కూడా పోయినసారి మనము టూ మంత్స్ క్రితం వడ్డీ లేని రుణాలు అందరూ కూడా మంజూరు చేయడం జరిగింది. అప్పుడు మేము ఇక్కడ రావడం జరిగింది. అదే రకంగా మన జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఎస్హెచ్జి మెంబర్ కానివ్వండి, ఎస్హెచ్జి మెంబర్ కాని వాళ్ళకు కూడా మనందరం కూడా ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చేశాం. ఆ రోజు కూడా నేను ఇక్కడికే వచ్చాను, మీ కాన్స్టిట్యుయెన్సీలో మీ దగ్గరకు వచ్చి పంచడం జరిగింది. మన హానరబుల్ మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వారి చేత పంపిణీ కార్యక్రమం చేశాం. కాబట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం ఈ రకంగా మీ అందరికి కూడా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు నిన్న మీ అందరికి కూడా వడ్డీ లేని రుణాలు ఎవరికైతే కనుక మెప్మా పరిధిలో
రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఇందిరమ్మ చీరలు. గతంలో పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం నాసిరకమైనటువంటి చీరలు పంపిణీ చేస్తే అవి కట్టుకోవడానికి బాగలేవు అనే ఒక ప్రధాన ఉద్దేశంతో ప్రభుత్వం ఒక ముందడుగు వేసి మహిళా సోదరిమణులందరూ కూడా గౌరవంగా ఉండాలి, ప్రతి మహిళ ఆ చీరను ధరిస్తే నిజంగా గౌరవంగా ఉండాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చి అది కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతుల నుంచి మొదలు పెడితే ఎయిటీ ఇయర్స్ అంటే ముసలావిడకు కూడా తప్పకుండా ఈ ఇందిరమ్మ చీరలను అందజేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం, తప్పకుండా మహిళా సోదరులకు వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఏదైనా ముందుగా మహిళా సోదరుమణులకే ఉంటుంది కాబట్టి ప్రభుత్వాన్ని కూడా దీవించాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది.